హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మనం దోశ ఇడ్లీలోకి ఉపయోగపడే మాగాయ పెరుగు పచ్చడి చేద్దాం. ఈ మాగాయ పచ్చడి ఉంటుంది కదా, అందరిలోనూ ఉంటుంది, మనం అసలు సమ్మర్లో పెట్టుకుంటాం. ఈ పచ్చట్లో మనం పెరుగు కలిపేసుకొని బాగా మిక్స్ చేయండి, చాలా బాగా మిక్స్ మిక్స్ చేయండి. దీంట్లోకి మనం ఉల్లిపాయలు కలిపేసుకుంటే అయిపోతుంది అక్కడికి. అది అలా వరకు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పోపు పెట్టుకోవడం అనేది ఎవరిష్టం వాళ్ళు. ఈ పోపు పెట్టుకోకపోయినా ఆ పచ్చట్లో పెరుగు కలుపుకొని ఉల్లిపాయ కలుపుకొని మనం దోశలోకి ఇడ్లీలోకి తినచ్చు. ఈ ఈ పోపు అనేది ఎవరిష్టం వాళ్ళు. చాలా బాగుంటుంది దోశలోకి ఇడ్లీలోకి. ఎప్పుడైనా సరే అస్తమాను పల్లీ పచ్చట్లు అల్ల పచ్చట్లే కాకుండా ఎవరికైనా ఓపిక లేదు ఇవాళ చట్నీ చేయలేను అన్న వాళ్ళకి ఇగో క్షణంలో అయిపోయి మనకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఈ గ్యాసు అవి కూడా రావు కదా మనకి ఈ పల్లీ పచ్చట్లు కాకుండా. దోశ వేసుకొని కారపొడి చల్లుకొని శుభ్రంగా చక్కగా తినండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. సేమ్ ఇలాగే టమాటా మనం నిల్వ పచ్చడి పట్టుకుంటాం కదా టమాటాని, దాన్ని కూడా ఇలాగే కొంచెం తీసుకొని పెరుగు కలుపుకొని ఉల్లిపాయలు పెట్ కలిపేసుకొని పోపు పెట్టేసుకుంటే మనం దోశలోకి ఇడ్లీలోకి బాగుంటుంది. అది కూడా చేసుకోవచ్చు. ఈ మాగాయ మాగాయ మాగాయని టమాటాని ఇవన్నీ ఇలా చేసుకుని చట్నీలోకి ఉపయోగించుకోవచ్చు అనమాట. అన్నంలో కూడా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చిన్న చిన్న వంటలు అనమాట ఇవి, ఎవరికైనా ఉపయోగపడతాయి ఈ చిట్కాలు. బాగుందా అండి ఐడియా? బాగుందా? ఇవ్వండి, చాలా బాగుంటుంది దోశలోకి అది వేసుకుని తింటే. చూడండి, టేస్ట్ చూసి మీరు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్.